వారానికి రెండు రోజులు ఎగ్ ఫ్రైడ్ రైస్, ఉదయం అల్పాహారంగా ఉడికించిన శనగలు. అంగన్వాడీలో పిల్లలకు అందించే మెనూలో మార్పులు. చక్కెర లేకుండా బాలామృతం, అదనపు పోషకాల జోడింపు. సో జిల్లాకో కేంద్రంలో అంటే జిల్లాకో కేంద్రాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా అంగన్వాడీలో చూసుకున్నట్లయితే మార్పు వచ్చేసింది. anganwadi కేంద్రాల్లో చిన్నారులకు మరింత రుచికరమైన ఎక్కువ పోషకాలు ఉండే ఆహారం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కేంద్రాలకు వచ్చే మూడు నుంచి ఆరేళ్ల లోపు వయసున్న పిల్లలకు మధ్యాహ్న భోజనం మెనూలో మార్పులు చేయనుంది. వారంలో రెండు రోజులు మధ్యాహ్నం వేళ ఎగ్ ఫ్రైడ్ రైస్, అదే రోజు ఉదయం అల్పాహారంగా ఉడికించిన శనగలు అందించనుంది. అన్ని కూరలు పప్పుతో మునగ పొడిని కూడా ఉపయోగించనున్నారు. బాలామృతంలో కూడా చక్కెర స్థాయిని తగ్గించి మార్పులు చేసిందనమాట. తొలుత దీన్ని అధికారులు పైలట్ ప్రాజెక్టు కింద విశాఖ, ఏలూరు, ఒంగోలు, కర్నూలు జోన్ల పరిధిలో ఒక్కో anganwadi కేంద్రంలో నెలపాటు అమలు చేశారు. మార్పులపై అక్కడి తల్లిదండ్రుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. వాటి ఆధారంగా మరిన్ని మార్పులు చేసి మరో పది రోజుల్లో ఇరవై ఆరు జిల్లాల్లో ఒక్కో anganwadi కేంద్రంలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేస్తున్నారు. నెల తర్వాత ఆయా కేంద్రాల పరిధిలోని తల్లిదండ్రులు, పిల్లలు అభిప్రాయాల నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబు జ్ఞప్తికి దృష్టికి అయితే తీసుకెళ్లి తదుపరి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే తీసుకొస్తారనమాట. చక్కెర లేకపోవడంపై భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. బాలామృతంలో పోషకాలు అందించేందుకు చేయాల్సిన మార్పులపై UNICEF, National Institute of the Nutrition, Central Food Technology Research Institution, Tata Trust వీరందరూ కూడా ఈ బృందంతో కమిటీ వేసి మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు పలు దఫాలుగా చర్చించారన్నమాట. వారి సూచనలు, సలహాలు ఆధారంగా చక్కెర స్థాయిని తగ్గించి పోషకాలు పెంచేందుకు పెసరపప్పు, గోధుమ పిండి, వేయించిన వేరుశనగ పొడి, శనగ పొడిని కలిపి పైలట్ ప్రాజెక్టుగా అమలు చేశారు. చక్కెర లేకపోవడంపై పిల్లల తల్లిదండ్రుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొంతమేర చక్కెర లేదా బెల్లం కలపాలని పలువురు అయితే సూచించారు. శ్రీకాకుళం జిల్లా గార ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో తల్లిదండ్రులు బాలామృతంలో వేరుశనగ కలపడం వల్ల వాసన వస్తుందని, జీలకర్ర కలిపితే అది తగ్గుతుందని అభిప్రాయం అయితే చెప్పారనమాట. సో ఇలాగ మరింత రుచిగా తయారు కాబోతోంది. ఇప్పటి వరకు ఆరు నెలల నుంచి మూడేళ్ల వయసున్న పిల్లలకు నెలకు రెండున్నర కిలోల బాలామృతం అందిస్తూ ఉండగా ఇకపై దాన్ని రెండు విభాగాలుగా చేయనున్నారు. ఏడు నుంచి పన్నెండు నెలల వయసున్న వయసున్న చిన్నారులను జూనియర్గా, పదమూడు నుంచి మూడేళ్ల వయసున్న వారిని సీనియర్లుగా పరిగణిస్తారు. అందించాల్సిన పోషకాలతో బాలామృతంలో మార్పులు చేస్తున్నారు. ఈ బాధ్యతను అక్షయ పాత్రకు అప్పగించారన్నమాట. సో చూసారు కదా, రాష్ట్రంలో అంగన్వాడీలకు సంబంధించి అందించే అందులో ఉన్న పిల్లలకు అందించే మెనూ అయితే మొత్తం మారిపోయిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.